పండుగలు ఉన్నప్పుడు లేదంటే బోనాలు ఉన్నప్పుడు, బతుకమ్మలు ఉన్నప్పుడు పాటలు పాడుతూ ఉంటావు. అట్లా బిడ్డ పుట్టినప్పుడు ఒక పాట, పురుడుకు ఒక పాట, ఇట్లా ప్రతి ఒక్క దానికి ఒక పాట ఉంటుంది. అట్లా ఆడబిడ్డ మీద ఏదైనా మంచి పాట
పాడతా తల్లి. జోచుతానందా జోచుతానందా జో పాలకుందో జోచుతానందా అట్టట్ట పోయేటి అట్టట్ట పోయేటి అన తెప్పల్లో అట్టట్ట పోయేటి అయ్యి మా చిన్నారి అయ్యి మా చిన్నారి పూల తోటల్లో అయ్యి మా చిన్నారి జోచుతానందా జోచుతానందా జో పాలకుందో జోచుతానందా. ఇది పాడేది.
ఇప్పుడు ఇన్ని పాటలు పాడినావు కదా, నీకు నచ్చిన పాట ఏది నువ్వు పాడిన దాంట్లో ఇప్పటి వరకు?
నేను నచ్చిన దాంట్లో ఉమామహేశ్వర శంకర ఎక్కువ ఇష్టంతో ఉండే ఇష్టం ఉండేది.
అది ఎక్కువ ఇష్టమా? ఫస్ట్ పాడిన పాటనే?
ఫస్ట్ పాడిన పాట ఎక్కువ ఇష్టం ఉండేది. దాని తర్వాతక మంచి నీళ్ళ మరి బైకాడ అది పాడినా కదా. ఇప్పుడు పాడతా ఒకటి.
పాడు.
ఊళ్ళో నా ఇల్లు కడితే జంగమయ్యా వస్తాడని అడవిలో నా ఇల్లు కట్టిందే వా భారతమ్మ, అడవిలో నా ఇల్లు కట్టిందే వా భారతమ్మ, సర్వలోకం సాంబశివుడు జంగమేశా వేసుకొని అమ్మ బిచ్చావాని వచ్చానే వా జంగమయ్య, తల్లి బిచ్చావాని వచ్చానే వా జంగమయ్య, నడు సకాళ్ళు లేవు యవస రెక్కలు లేవు బిచ్చం పెట్టేవారు లేరయ్యా ఓ జంగమయ్యా, బిచ్చం పెట్టేవారు లేరయ్యా ఓ జంగమయ్యా, నడు సాకాళ్ళు ఉండే ఎంస రెక్కలు ఉండే బిచ్చం పెట్టా నువ్వే ఉంటివే ఓ భారతమ్మ, బిచ్చం పెట్టా నువ్వే ఉంటివే ఓ భారతమ్మ. ఈ పాట ఎట్లా అంటే ఊళ్ళో ఇల్లు కడితే జంగమోళ్ళు వాళ్ళు అడుక్కొని తింటే వాళ్ళు ఇట్లా వస్తారు, నేను ఓడి పెడతాడు అని ఎట్లా జర పీసినారి. ఆమె ఏం చేస్తుంది, ఊరు బయట కట్టుకుంటుంది తల్లి ఇల్లు.
అయ్యో.
ఊరు బయట కట్టుకుంటే ఆ శివుడే మాల్యమై జంగమేషం వేసుకొని వచ్చి అడుగుతాడు అన్నట్టు బిచ్చం పెట్టమని. అడిగితే నాకు నడుస్తాను కాళ్ళు చేతులు లేవు, నేను ఎట్ట పెట్టనని అంటే నీకు అన్నీ ఉన్నాయి నువ్వు పెట్టాను అంటాడు అన్నట్టు. అగో దాని గురించి
అట్లా ఒక కథ అది కదా, పెద్ద కథ అది.
అవును.
అట్లా మీరు భజనలు చేసేటప్పుడు కూడా ఇట్లా కథలు చెప్పుకుంటూ ఉంటారా? ఎట్లా చేస్తారు
భజన పాటలు? చెక్క భజన, చెక్క భజన
చెక్క భజన. అట్లా ఏదన్నా ఒక పాట, మంచి పాట, చెక్క భజనలు అది.
నేను నిత్యలమైతే నా ఆత్మ నిత్యలమౌనా, నేను నిజమైతే నా ఆత్మ నిజమౌనా, పువ్వుకు రంగులు ఉన్నాయి గాని పూజకు రంగులు ఉన్నాయా, పువ్వు వంటిదే నా ఆత్మ పూజ వంటిదే పరమాత్మ, నేను నిత్యలమైతే నా ఆత్మ నిత్యలమౌనా, నేను నిజమైతే నా ఆత్మ నిజమౌనా. ఇట్లా చాలా ఉంటాయి తల్లి భజన,
చాలా ఉంటాయి కదా. ఇట్లా పొద్దున్న స్టార్ట్ చేస్తే రాత్రి వరకు కూడా పాడుతూనే ఉంటారు. రాత్రి స్టార్ట్ చేస్తే తెల్లవారుజామున వరకు అట్లా పాడిన రోజులు ఉన్నాయా? అమ్మ వేరే వేరే ఊర్లలోకి పోయి పాడేటోళ్ళ పాడే పాడేటోళ్ళ
పాడేటోళ్ళ తన్ని అన్ని ఊర్లు తిరుగుతున్నట్టు చుట్టుపక్కల మొత్తం పోతా.
హ్మ్. ఫస్ట్ ఫస్ట్ హైదరాబాద్ పోయినప్పుడు ఏమనిపించింది?
కోలాటాలకు.
ఇదేంది ఇట్లుంది సిటీ అంతా, మనుషులేంది ఇట్లున్నారు?
హైదరాబాద్ ప్రోగ్రాంలు చేసేదిగా నేను, కోలాట ప్రోగ్రాంలు కూడా చేసేది.
అప్పుడు ఆహా!
సాంగ్స్ అవకాశం రానప్పుడు కూడా నేను చేస్తూనే ఉండేది అన్నట్టు.
ఆ! చేసేది. హుహు. ఇప్పటికి వినాయకుడిని పెట్టినప్పుడు అట్లా ఏమైనా ప్రోగ్రామ్‌లు చేస్తుంటారా మీరు?
అవన్నీ చేసిన చేస్తా.
హుహు.
పాంబండ అక్కడ నిజామాబాద్ డిస్టిక్ ఇట్లా పోయిన అన్నట్టు.
హ్మ్. ఆహాహా! ఇట్లా అవార్డులేమైనా వచ్చినాయా? ఎన్ని గిఫ్ట్‌లొచ్చినాయి చిన్నప్పటి నుంచి?
నేను కోలాటాలు నేర్పించిన కాంచి నాకు గిఫ్టులు వస్తూనే ఉన్నాయి అన్నట్టు, అవార్డులు వస్తూనే ఉన్నాయి.
హ్మ్. చూసిన ఇంట్లో అవార్డులు పెట్టినారు. అవన్నీ మీవే కదా?
అవార్డులు వచ్చినాయి. అవును నాయే.
<chuckles> ఆ!
మళ్ళీ మొన్న రావుతల్లి పాటకు పద్మమోహన్ అవార్డు వచ్చింది.
అవార్డొచ్చింది. హ్మ్. పోయి తీసుకున్నప్పుడు ఏమనిపించింది?
ఫస్ట్ చాలా సంతోషం. అసలు నాకు ఫస్ట్ ఫోన్ రాగానే నాకెవరిస్తారులే అవార్డు, అవార్డు రావడం ఏంది, అంత పెద్ద అవార్డు నాకెందుకు వస్తుంది, కావాలని ఫోన్ చేస్తారు ఎవరో ఇచ్చుడు.
<chuckles> కావాలని ఫోను చేసి ఊరికే చెప్తున్నారనుకున్నా.
కానీ నేను నమ్మలే తల్లి, నమ్మకుండా ఫోన్ పెట్టేసుకున్నా.
హ్మ్. హ్మ్.
అయ్యో ఏందమ్మా నువ్వు ఫోన్ పెట్టేస్తున్నావు, నీకు అవార్డు వచ్చిందని అన్నాడు.
హ్మ్.
అనగానే నాకు నిజంగా వచ్చిందా అవార్డు, నిజంగా నా సార్ అసలు అవార్డు అంటే ఏందని చెప్పి అని అడిగితే ఆ వీడియోలు మొత్తం వాళ్ళకి ఇచ్చిన ఈ వీడియోలు చూపించిండు.
ఓయమ్మా! <chuckles> హ్మ్. హ్మ్. చూపిచ్చింది. హ్మ్.
అన్ని వీడియోలు నాకు పెట్టిండు అన్నట్టు.
హుహు.
పెడితే అవి చూసుకున్నాక ఇక నేను చాలా అసలు ఫుల్ సంతోషం అయింది నాకు.
హ్మ్.
ఇక నాకు పద్మమోహన్ అవార్డు అంటే ఎంత గర్వంగా ఉందో తల్లి, వచ్చినా తీసుకున్నా.
<chuckles> అవును. ఈ అవార్డులన్నొచ్చి ఇంత ఫేమస్ అయిపోయి
మళ్ళీ నేను అవార్డు తీసుకుందామని పోతారు కానీ నా పాటనే లెగరా సాంబ వేసిర్రు అల్లనే.
ఆహా! <chuckles> అమ్మా! వాళ్ళకి తెలిసిపోయినట్టుంది అది మీ ఫేవరెట్ పాటని.
లెగరా సాంబ
ఆ!
అట్లనే కాదు, నేను పోతారు కానీ అదే పాట పెట్టిర్రు అన్నట్టు పెద్ద స్క్రీన్ మీద ఆ పాట పెట్టిర్రు.
ఆహా! మీరొస్తున్నారని కావాలని. ఆ!
అది అయిపోయినాక మళ్ళీ రావు తల్లి పాట మా తమ్ముడు చూసి వచ్చి, వాక అసలు నీ పాట పెట్టిర్రు మస్తుంది అక్క అని అన్నాడు.
అమ్మా! <laughs> అబ్బా! భలే అనిపిస్తది గదా! అప్పుడు అట్లా నడుచుకుంటా పోతుంటే.
మస్తు సంతోషం అనిపించింది చాలా.
హ్మ్. ఇప్పుడు ఎక్కడైనా పోతే గుర్తుపడతారా? ప సెల్ఫీలు దిగి తీసుకోనీకొస్తారు గదా!
ఎక్కడ పోయినా కూడా ఇక నా పని డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు అన్నట్టు.
<laughs> పని డిస్టర్బ్ చేత్తన్నారంట.
పని కంటే ముందు పని కంటే ముందు ఇది ఇంకా సంతోషం ఉండదు తల్లి, నాకు ఇంత గర్వం ఉంది, నాకు ఇంత మంచిగా పాడిన నా కష్టం అనేది పోయింది అనేది ఇక కొంచెం అట్లా.
ఆ! ఆ! అవును. ఉంటది. హ్మ్. చిన్నప్పటి నుంచి పాడి, పాడి, పాడి మొత్తానికి ఒక గుర్తింపొచ్చింది. హ్మ్.
ఆ పని మీద కూడా భజనకు పోతాం కదరా, అందరూ మా ఊరోళ్ళు అందరూ ఉంటారు.
హ్మ్. అవును.
వాళ్ళు ఒక సెల్ఫీ సెల్ఫీ అనుకుంటా పోతుంటారు, ఇక్కడ ప్రోగ్రామ్ ఆగుతుంది కదా, వాళ్ళు రా రా అంటారు అన్నట్టు.
అయ్యో!
అప్పుడు సంతోషంగా ఉంటుంది.
<chuckles> ఎప్పుడైనా బాధ అనిపిచ్చిందా? ఏదైనా పాడిన పాట రిలీజ్ కాలేదు, లేదంటే ఎవరైనా పట్టించుకోలేదు ఇట్లా ఎప్పుడైనా అట్లా అనిపిచ్చిందా?
అట్లా ఏం అనిపి అంటే పాట ఒక పాటకు మాత్రం అట్లా ఇబ్బంది అయింది. అంటే ఎవరు ఏం కాదు కానీ మన అనుకునేటోళ్ళే ఏదో ఒకటి అది ఆ పాట కాదు ఏమో పాట కాదు అని పెట్టడం కామెంట్లల్లో గిట్లా, అవి కొంచెం మనసు బాధ పెట్ట.
హ్మ్. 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 హుహు. కామెంట్లు చూస్తారా మీరు?
సో పిల్లలు చూస్తారు కదా తల్లి, పిల్లలు చూసి చెప్తారు అమ్మ పలానోళ్ళకి ఇట్లా పెట్టిర్రు అని అన్నప్పుడు అది మన అనుకున్న వాళ్ళు పెడితే మనకు బాధ అనిపించదు తల్లి, ఎవరో తెలియని వాళ్ళు పెడితే ఏమనిపిస్తుంది.
ఆ! పిల్లలు చూసి చెప్తారా? అయ్యో! అవునవును. బాధనిపిస్తది. హ్మ్. హ్మ్.
మన అనుకున్న వాళ్ళే ఆ పాట పలానా ఆయనదే ఆమెది కాదు అన్నట్టు పెడితే చాలా బాధ అనిపించేది అన్నట్టు.
హ్మ్. అయ్యో! హుహు.
నా అనుకున్న వాళ్ళు కూడా ఇట్లా చేస్తారు ఏందని.
అవన్నీ పట్టించుకోవద్దు ఇంకా. ఇగ అవన్నీ పట్టించుకుంటే ఇంగ మనం ముందుకు వెళ్ళలేం.
అవును.